ఆదిదైవం ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఉగాదిని ఎంతో ఉత్సాహంగా మరియు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉగాది అనగానే మన తెలుగు వాళ్ళందరికీ గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. ఇప్పుడు షడ్రుచులతో కూడిన ఆ ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఉగాది పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: చింతపండు, బెల్లం, మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, అరటిపండు, ఉప్పు, మిరియాల పొడి, వేప పువ్వు, రుచి కోసం వేపిన శనగపప్పు. ఉగాది పచ్చడి తయారు చేసుకునే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం, తగినంత బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి. తరువాత మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, అరటిపండు ముక్కలు, తగినంత ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, వేప పువ్వు, రుచి కోసం వేపిన శనగపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనందరికీ నచ్చే షడ్రుచోపేతమైన ఉగాది పచ్చడి రెడీ.